మనం ఎడపల్లి బీజేపీ సీనియర్ నాయకులైన కందగట్ల రాంచందర్ గారితో ఉన్నాము. ఆయనతో నాలుగు మాటలు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
మీ తల్లిదండ్రుల పేరేంటి? మీ నేటివిటీ ఎక్కడ? మీ రాజకీయ ప్రస్థానం ఎక్కడి నుంచి మొదలైంది సార్?
మా నాన్నగారి పేరు కందగట్ల అంబయ్య, మా అమ్మ సువర్ణ. నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను. బోధన్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో డిగ్రీ పూర్తి చేశాను. బాన్సువాడ హిందీ పండిట్ ట్రైనింగ్ కాలేజీలో హిందీ పండిట్ కోర్సు కూడా నేను పూర్తి చేశాను. ట్రైనింగ్ టీచర్గా నేను జైతాపూర్లో కూడా విద్యా వాలంటీర్గా పనిచేయడం జరిగింది. అద్వానీ గారి స్ఫూర్తితో నేను విద్యార్థి దశలో ఏబీవీపీలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పాల్గొనడం జరిగింది. ఏబీవీపీలో చురుకైన పాత్ర నిర్వహించినందుకు నన్ను ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా కూడా విద్యార్థి పరిషత్ నన్ను నియమించింది. ఆర్ఎస్ఎస్లో ప్రథమ వర్ష పూర్తి చేసుకుని ఇక్కడ ఎడపల్లి శాఖలో ముఖ్య శిక్షకగా కూడా నేను పనిచేయడం జరిగింది.
ఎడపల్లి మండలంలో మీరు చేస్తున్న పనులు చాలా గొప్పవి. ప్రజలకు ప్రతి నిత్యం మీరు మీ నేనున్నాను అని చెప్పి నిలబడి చేస్తున్న మిమ్మల్ని ప్రజలు అమితంగా ప్రేమిస్తూ మిమ్మల్ని అన్నాసేటని కూడా వాళ్ళు ప్రేమతో పిలుచుకుంటున్నారు. దానిపై మీ అభిప్రాయం?
ఎడపల్లి మండల మండల కేంద్రంతో పాటుగా ఎడపల్లి మండలంలో ఉన్నటువంటి పేద ప్రజల పక్షాన మరియు ఎలాంటి నాకు రాజకీయ ప్రస్థానం లేకున్నా కూడా నేను ప్రజాసేవ కొరకు ముందు ఉండి పేద ప్రజల పక్షాన వారికి సేవ చేయాలన్న కోరికతో నేను ముందుకు వస్తూ పేద ప్రజల పక్షాన నిలబడతా ఉన్నాను. దానికి ప్రజలందరూ కూడా నన్ను అభిమానిస్తూ నన్ను అన్నాసెట్గా నన్ను పిలుస్తూ ఉంటారు.
బీజేపీ బోధన్ కాన్స్టిట్యున్సీలో ఎన్నిసార్లు నిలబడినా ఓడిపోతూ ఉంది. అంటే చివరి వరకు లాస్ట్ వరకు వచ్చి కొన్ని ఓట్లతోనే ఓడిపోతూ ఉంది. అసలు ఈ కారణం ఏంటంటారు? అంటే ఇక్కడ బూత్ సీనియర్ బూత్ సీనియర్ కార్యకర్తలని మార్చడం వలన, బూత్ అధ్యక్షులను వాళ్ళని అందరినీ చేంజ్ చేయడం వలన ఓడిపోయింది అని చెప్పి చెప్పుకుంటున్నారు. అసలు ఆ టైంలో ఆ నాయ ఆ బూత్ అధ్యక్షులను కానీ మన సీనియర్ నాయకులను కానీ మార్చే అభి అభిప్రాయం ఎందుకు తీసుకున్నారు అప్పుడు?
భారతీయ జనతా పార్టీ బోధన్ నియోజకవర్గంలో మీరన్నది వాస్తవమైనా కానీ కొన్ని సందర్భాల్లో పార్టీ ఇక్కడ సంస్థాగతంగా బలంగా లేకపోవడం కూడా ఒక ముఖ్య కారణం. మరియు ఒక వర్గం బలమైనటువంటి వర్గం ఇక్కడ మన బోధన్ కాన్స్టిట్యున్సీలో ఉండడం వల్ల ఎవరైతే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉన్నారో కార్యకర్తలు కానీ నాయకులు కానీ పార్టీని బలోపేతం చేయడంలో కొద్దిగా విఫలమవుతున్న కారణంగానే భారతీయ జనతా పార్టీ గెలుపుకు దూరం అవుతా ఉన్నది. గతంలో పోల్చి చూసినట్టయితే నరసింహారెడ్డి గారు ఎన్నికల్లో నిలబ నిలబడినప్పుడు, ఇటీవల మోహన్ రెడ్డి గారు కూడా నిలబడినప్పుడు కూడా పోటీ చేసినప్పుడు కూడా ముప్పై రెండు వేల ముప్పై మూడు వేల పైచిలుకు ఓట్లు మనము భారతీయ జనతా పార్టీ ఇక్కడ సాధించడం జరిగింది. కొన్ని సంస్థాగత లోపాలు లేకపోయినట్టయితే కొద్దిగా కొద్ది దూరదృష్టితో కొద్ది ముందుకు అడుగు వేసినట్టయితే బోధనలో గెలుపు ఖాయమయ్యేది. మీరు అన్నట్టు ఏదైతే పాత సీనియర్ పాత కార్యకర్తలు కానీ సీనియర్ కార్యకర్తలు కానీ బూత్ బూతు అధ్యక్షులు మార్చడం వల్ల ఇదంతా జరిగిందనేటువంటి అపోహ మాత్రమే. ఇది భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా లోపం ఉండడం వల్లే కొద్దిగా ఇక్కడ మనం ఓటమి పాలైన తప్ప దీంట్లో ఎవరి కారణం కాదు, ఎవరిని మనం బూచి చేసి వారిని ఆరోపించలేము.
ఎందుకంటారు సార్? ఇప్పుడు సంస్థాగత లోపం ఎందుకు రావాలి? ఎందుకు మీరు చాలా కష్టపడుతున్నారు, అందరు కష్టపడుతున్నారు. మీరు అంటే ఏకతాటిపై నిలబడి చాలా కష్టపడి ఒక ఒక తాటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఓడిపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకు అట్లా అంటున్నా?
భారతీయ జనతా పార్టీ బోధన్ నియోజకవర్గంలో సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ కూడా వారి యొక్క దిశానిర్దేశము మరియు కార్యకర్తలు ఉన్నటువంటి కార్యకర్తలకు ఏదైతే సూచనలు చేస్తున్నారో అవి కూడా చాలా ఆలస్యంగా మనకు రావడంతో కార్యకర్తలందరూ కూడా కొంచెం నిరాశ నిస్పృహలు జరిగిపోయిన మాట వాస్తవమే. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇక్కడ బోధన్ నియోజకవర్గంలో అభ్యర్థి విషయంలో కూడా కొద్దిగా మనము బాధపడాల్సిన అవసరం వచ్చింది. గత గత ఎన్నికల్లో పో చూసినట్టయితే మేడపాటి ప్రకాష్ రెడ్డి గారి పేరును అందరు కార్యకర్తలు అనుకున్నారు. చివరిగా మోహన్ రెడ్డి గారికి ఇచ్చేసరికి కొద్ది కార్యకర్తలు కూడా నిరాశ నిస్పృహలోనే ఇదొక కారణం కూడా మొన్న ఓడిపోవడానికి కూడా కారణం అని నేను భావిస్తూ ఉన్నా. ఇది నా నా సొంత అభిప్రాయం, ఇది పార్టీ అభిప్రాయం కాదు, నా సొంత అభిప్రాయంగా నేను మీకు చెప్తా ఉన్నాను.
ఎంపీ గారితో మీకు చాలా సన్నిహిత్యం ఉందని విన్నాము, దానిపై మీ అభిప్రాయం?
ఎంపీ గారు ధర్మపురి అరవింద్ సాన్నిహిత్యం ఉన్నమాట వాస్తవమే. నిజామాబాద్ గడ్డాలో బీజేపీ జెండా ఎగిరేసినటువంటి మహానాయకుడు మన ధర్మపురి అరవింద్ గారు రెండోసారి కూడా విజయం సాధించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన చేసినటువంటి ఆయన మన ధర్మపురి అరవింద్ గారు చేసినటువంటి చిన్న చిన్నటువంటి సహాయాలు, ఆర్థిక సహాయాలు మరియు చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్ లాంటి కార్యక్రమాలు లాంటి చేస్తూ ప్రజల్లో ముందుకు దూసుకెళ్తా ఉన్నాడు కనుక ఆయన జిల్లా ప్రజలందరూ ఆదరించి రెండోసారి కూడా పార్లమెంట్ సభ్యులుగా గెలిపించడం జరిగింది. అరవింద్ గారితో ఉన్నటువంటి సాన్నిహిత్యం నిజమే, సంతోషదాయకం నాకు.
ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థలో మీరు పోటీ చేస్తున్నారని విన్నాము, నిజమేనా?
స్థానిక సంస్థల్లో పోటీ చేయాలన్నటువంటి ఆకాంక్ష అయితే మాత్రం ఉన్నది నాకు. పార్టీ మరియు ధర్మపురి అరవింద్ గారు ఏది ఆదేశించినా నేను ముందుకొచ్చి పోటీ చేయడానికి రెడీగా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను. అలాగే స్థానిక సంస్థల్లో మొత్తం ఎడపల్లి మండలంలో గ్రామాల్లో మరియు మండలంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలకు అన్ని అన్ని గ్రామ పంచాయతీ సర్పంచులను, వార్డు మెంబర్లను కూడా నిలబెడతా ఉన్నాం. అలాగే ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను కూడా, జెడ్పీటీసీ అభ్యర్థిని కూడా ఇక్కడ పార్టీ నిలబెడతా ఉన్నది. ఎంపీ గారి ఆదేశాలు, జిల్లా అధ్యక్షులు, సీనియర్ నాయకులు, ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు, ధనపాల్ సూర్యనారాయణ గుప్తా గారు, పల్లె గంగారెడ్డి గారు, బోధన నియోజకవర్గ నాయకులు మేడపాటి ప్రకాష్ రెడ్డి గారు, కొయా సాంబశివరావు గారు, వడ్డీ మోహన్ రెడ్డి గారు, వీరు ఏ నిర్ణయిస్తే దానికి నేను కట్టుబడి నేను సంస్థ స్థానిక సంస్థల ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాను.
నిజామాబాద్ బీజేపీ పార్టీలో మీకు ఒక పోస్ట్ కూడా ఉందని చెప్పి విన్నాము, దాని గురించి.
నాకు భారతీయ జనతా పార్టీలో ఇప్పటికైతే సీనియర్ కార్యకర్త ఉన్నాను. రానున్నటువంటి జిల్లా కార్యక్రమంలో నాకు మంచి సముచిత స్థానం లభిస్తుందని ఆశాభావంతో ఉన్నాను. నేను పార్టీ నాకు సహకరిస్తుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాను.
సనాతన ధర్మంలో పై మీరు ఎలా ముందుకెళ్తారు?
భారతదేశానికి వెన్నెముక హిందూ ధర్మము. హిందూ ధర్మాన్ని కొన్ని కుహనా సెక్యులరిస్టులు వీరందరూ కూడా ఈ మన హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని అవహేళన చేస్తూ కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు ఇబ్బందులు కలిగేటువంటి వ్యాఖ్యలు, ఇబ్బంది ఇబ్బందులు కలిగే పనులు చేస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ కుమార్ గారు చేసినటువంటి ధర్మ పోరాటానికి కూడా మేము ఒకరోజు భారతీయ జనతా పార్టీ ఎడపల్లి పక్షాన మరియు హిందూ ఐక్యవేదిక ఎడపల్లి పక్షాన మేము కూడా ఒకరోజు సంఘీభావ దీక్ష చేయడం కూడా జరిగింది. సనాతన ధర్మాన్ని మేము కాపాడుతూ సనాతన ధర్మాన్ని మేము కాపాడుతూ ముందుకు వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఆ రోజు మేము మద్దతు కూడా తెలియజేయడం జరిగింది.
బంగ్లాదేశ్లో హిందువులను ఊచకోత కోస్తున్నారు, ఇష్టానుసారంగా వాళ్ళని చంపి ఇది చేస్తూ ఉన్నారు, దానిపై మీ అభిప్రాయం?
మనము పాలు పోసి పెంచినటువంటి దేశము బంగ్లాదేశ్. అలాంటి దేశం ఈరోజు మనకు విషసర్పమై కాటేస్తూ ఉన్నది. ఇది కొంతమంది రాజకీయ నాయకులు వారి యొక్క స్వలాభాపేక్షకు ఆ రోజు బంగ్లా మన భారతదేశం నుండి బంగ్లాదేశాన్ని విడగొట్టడం జరిగింది. ఆ బంగ్లాదేశ్ ఈరోజు మనకు విషపూరితమైనటువంటి పదజాలాన్ని, విషపూరితమైనటువంటి కార్యక్రమాలను, మన హిందువులను అరాచక హిందువులపై ఊచకోత కోస్తూ హిందువులను మత మార్పిడి చేస్తూ అక్కడ అటువంటి బంగ్లాదేశ్లో మారణహోమం సృష్టిస్తూ ఉన్నారు. ఇటీవల జరిగినటువంటి సంస్థలో ఇస్కాన్ ప్రపంచ దేశాల్లో నూట ముప్పై ఐదు దేశాలు ఇస్కాన్ సంస్థ సంస్థలు ఉన్నాయి. ఇస్కాన్ సంస్థల్లో వాళ్ళ నుంచి లాభం పొందుతూ వారు పెట్టిన అన్నం తింటూ వారు ఇస్కాన్ వాళ్ళనే, ఇస్కాన్ గుడినే అక్కడ ధ్వంసం చేసినటువంటి నీచమైనటువంటి బంగ్లాదేశ్ నాయ ప్రజలు. అలాగే ఇస్కాన్ ప్రధాన పూజారి అయిన కృష్ణస్వామిని కూడా అక్కడ బంగ్లాదేశ్ ప్రభుత్వం కూడా ఇటీవల అరెస్ట్ చేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా గత వారంలో హిందూ ఐక్యవేదిక తరపున, హిందువుల ఐక్యవేదిక తరపున, భారతీయ జనతా పార్టీ తరపున జిల్లా అధ్యక్షులు పైడి రాకేష్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మేము అందరం కూడా పాల్గొని వారికి సంఘీభావం తెలియజేయడం జరిగింది. మేము బంగ్లాదేశ్ చేస్తున్నటువంటి మారణహోమాన్ని మారణహోమాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో మీరు ఇలాగే మీ యొక్క కృత్యాలు ఇలాంటి పునరావృతం అయితే కనుక భారత భారతీయుల భారతదేశంలో హిందువులందరూ కూడా ఏకమై మీ బంగ్లాదేశ్కు బుద్ధి చెప్పే రోజులు త్వరలోనే వస్తాయని కూడా నేను ఈ సందర్భంగా నేను బంగ్లాదేశ్ ప్రజల్ని, బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాను.
ఇప్పుడు బంగ్లాదేశ్ కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాలన్నీ, దేశాలన్నీ కూడా మొత్తానికి ఆర్థిక మాన్యంలో, ఆర్థిక భత్యంలో ఉన్నాయి. వాళ్ళు ఏ రకం ఏ చిన్న సందు దొరికినా దేశంలోకి చొచ్చుకుపోవడం, చొచ్చుకెళ్ళడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలయత్నం అవుతున్నారు. ఇప్పుడు అసలు ఇంతకుముందు ఏదో దేశంలో ఏది సార్ సిరియనో ఏదో ఉంది కదా, అక్కడ ప్రాబ్లం వచ్చినప్పుడు మన భారతీయులకు ప్రాబ్లం వచ్చినప్పుడు మన పిఎం నరేంద్ర మోడీ గారు అక్కడికి పంపించి మన సైన్యాన్ని పంపించి వాళ్ళని రిటర్న్ తీసుకొచ్చిండు. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్న భారతీయులని మన దగ్గరికి తీసుకురా వచ్చే ప్రయత్నం ఎందుకు చేస్తలేరంట?
ఇది జాతీయ సమస్య, అంతర్జాతీయ సమస్య. దీన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు ఐక్యరాజ్య సమితి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దీన్ని అమెరికా అధ్యక్షుడి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ బంగ్లాదేశ్లో ఎవరైతే హిందువులను హిందువులపై మారణహోమం సృష్టిస్తున్న వారిని తీవ్రంగా కఠిన శిక్షలు కఠినంగా వారిని శిక్షించాలని కోరుతూ బా భారతీయ జనతా పార్టీ కూడా రాష్ట్రపతికి మరియు ఐక్యరాజ్య సమితికి కూడా లేఖలు రాయడం జరిగింది. దీనిపైన త్వరలోనే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులపై జరుగుతున్న అఘాయిత్యాలకు త్వరలోనే శుభం కార్డు పలుకుతుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాను. ప్రపంచ దేశాలన్నీ కూడా విశ్వగురువుగా కొలిచే మోడీ ఈ విషయంలో చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నారు. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి హిందువుల హిందూ ప్రజలకు ఎలాంటి ఆటంకం హాని కలిగితే ఊరుకోరని నేను విశ్వసిస్తూ ఉన్నాను.
రాంచందర్ అన్నగా మీరు యూత్లో రామన్నగా ఇటు అన్నాసేట్గా పిలుచుకునే యూత్ ఫాలోయింగ్ కూడా చాలా ఎక్కువ ఉంది, మీకు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఇదంతా నా అదృష్టము, నా యొక్క మంచితనము, నా యొక్క అంటే వ్యక్తిత్వాన్ని బట్టి యువకులందరూ కూడా నన్ను రామన్నగా, ముద్దుగా, రా అన్నాసేటుగా అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. యువతకు ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి కార్యక్రమాలు వాళ్ళు ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు చేసినా వాళ్ళకి నేను వెన్ను వెన్నంటే ఉండి వాళ్ళని ముందుకు నడిపిస్తూ ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకొరకే కావచ్చు నన్ను యువకులందరూ కూడా నన్ను అభిమానిస్తారు. వాళ్ళ అభిమానానికి నా ధన్యవాదాలు.
శివాజీ విగ్రహం ప్రతిష్టాపనలో మీ సారథ్యంలోనే జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. దాంట్లో
అవును, ఎడపల్లిలో మన తెలంగాణలో ఎక్కడా లేని విధంగా రాతి కట్టడంతో సుమారు పద్దెనిమిది లక్షలటువంటి రూపాయల వ్యయంతో ఎడపల్లి మండల కేంద్రంలో ఈ శివాజీ విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ శివాజీ విగ్రహ ప్రతిష్టాపన దీని యొక్క సేమ్ మోడల్ నమూనా మన మహారాష్ట్రలోని తుల్జాపూర్ అంబాభవాని టెంపుల్ దగ్గర ఉంది, తుల్జాపూర్లో ఉంది. అదే మాదిరిగా అక్కడ నిర్మి అటువంటి విగ్రహాన్ని ఇక్కడ పెట్టాలి, అట్లాంటి మా నమూనాని ఇక్కడ మనము ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతో నాకు ఉన్నటువంటి నా తమ్ముళ్ళు అన్నదమ్ముళ్ళు అందరితో విచారణ చేసి అప్పుడు స్థానిక స్థానిక ప్రజాప్రతినిధులైనటువంటి ఎడపల్లి సర్పంచ్ కానీ, జిల్లా పరిషత్ ఉప జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులు కానీ, ఎంపీటీసీలు కానీ వీళ్ళందరితో సమాలోచన జరిపి ఆ రోజు నన్ను ఈ ఎడపల్లి శివాజీ విగ్రహ ప్రతిష్టాపన కమిటీకి అధ్యక్షులుగా నియమించడం జరిగింది. వారి యొక్క సహకారం మేరకు నేను సుమారుగా పద్దెనిమిది లక్షల వ్యయంతో ఈ శివాజీ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది.
హిందూ ధర్మ కార్యక్రమాల్లో మీరు ముందుంటారు, ముందుండి అన్ని కార్యక్రమాలు చేస్తారని విన్నాం. దానిపై మేము
హిందూ ధర్మం అంటే మన యొక్క జీవన విధానం, హిందూ ధర్మం అంటేనే మన యొక్క జీవన సంస్కృతి. ఇలాంటి హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక ఏదైనా కార్యక్రమాలు ఉంటే వాటికి నేను ముందుగా ఉంటాను. దానికి సంబంధించినటువంటి పనులలో నేను నిమగ్నమై నా శాయశక్తుల నేను కృషి చేస్తూ వారికి ఎప్పుడూ వెన్నంటుగా ఉంటాను.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా మీరు ఇటు పారిశుద్ధ కార్మికులకు సన్మానం చేయడము, ఇటు బట్టలు పంపిణీ చేయడం జరిగిందని విన్నాం. దాని గురించి
ఏదైతే విశ్వగురువుగా కొలుచుకునేటువంటి మన ప్రియతమ ప్రధానమంత్రి గారి యొక్క జన్మదినము సెప్టెంబర్ పదిహేడు, అదే రోజున మన తెలంగాణ విమోచన దినోత్సవం మరియు అలాగే విశ్వకర్మ జయంతి, ఈ మూడు శుభప్రదాలు ఆ రోజే సెప్టెంబర్ పదిహేడున కనుక ఆ రోజు ఎడపల్లి మండలంలో ఉన్నటువంటి సుమారుగా నూట ముప్పై ఐదు మంది పారిశుద్ధ కార్మికులకు బట్టల పంపిణీ మరియు సన్మానం చేయడం జరిగింది. గత పారిశుద్ధ కార్మికులని మేము ఎందుకు ఎన్నుకున్నామంటే మన ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి మన కాశీ జ్యోతిర్లింగంలో ఉన్నటువంటి కాశీలో అక్కడ పారిశుద్ధ కార్మికులు వారి యొక్క కష్టాన్ని, వారి యొక్క జీవన విధానాన్ని, మా జీవన విధానంతో అక్కడ ఉన్నటువంటి పనులన్నీ ఆ కాశీ పట్టణాన్ని సుందర వందనంగా తీర్చారు. దానికి ముఖ్య కారణము పారిశుద్ధ కార్మికులు. పారిశుద్ధ కార్మికులు వాళ్ళు మంచిగా ఉంటేనే మన ఊరు మంచిగా ఉంటుందని ఒకటి ఏకైక ఏకైక ఆలోచనతోని ఆ రోజు నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు మన జిల్లా పార్లమెంట్ సభ్యులు, ఇందూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారి ఆదేశాల మేరకు మేము ఆ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సేవయే పరమావధిగా, మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా ఈ కార్యక్రమం కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది ఎడపల్లి మండలంలో.
ఎడపల్లి మండలంలో ఎక్కడ కష్టం వచ్చినా ప్రజలకి అక్కడ అన్నసేట్ ఉంటారని చెప్పి ఒక గట్టి స్పందన వినిపిస్తూ ఉంది. ఎట్లా ఎట్లా
తప్పకుండా ఎడపల్లి మండలంలో మా పార్టీ కార్యకర్తలకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, ప్రజాసేవకు ప్రజాసేవలో ఎప్పుడు ముందుంటాను నేను. ఏ కార్యకర్తకైనా ఏ ప్రజలకు ఆపదొచ్చినా కూడా నేను మీరు పిలిచిన వెంటనే మీకు ముందుకొచ్చి మీ కష్టాలకి నేను అండగా నిలబడే బాధ్యతగా నేను నా భుజాన వేసుకుంటాను. ఈ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరైనా కూడా అధైర్యపడకుండా వారు ఈ వాళ్ళకి భరోసానిస్తూ నేను వారిని ముందుకు నడిపిస్తూ ఉంటాను. వాళ్ళ వెనుక నుండి వాళ్ళ కార్యక్రమాలు నడిపిస్తాను నేను.
ఇవన్నీ రాజకీయ లబ్ధి కోసమే చేస్తున్నారని కొందరు అంటున్నారు. మీ మీ అభిప్రాయం ఏంటి?
రాజకీయ లబ్ధి దీంట్లో ఏమీ లేదు. ప్రజాసేవే లక్ష్యంగా నాకున్నటువంటి నాకున్నటువంటి ఆలోచన ధోరణితో ప్రజల్లో ముందుకు పోయి ప్రజలతో మమేకమై దే ప్రజాసేవ చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో నేను ఈ ముందుకు వస్తాను. నాకు ప్రజ నాకు ఏది ఆశించలేయడం లేదు, నాకు ఏ పదవి అవసరం లేదు, నాకు ఎలాంటి రాజకీయ స్వలాభం లేదు. కేవలం ప్రజాసేవను దృష్టిలో పెట్టుకొని ప్రజాసేవను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కార్యక్రమాలను చేస్తూ ఉన్నాను నేను. నా శక్తి మేర నేను ప్రజలకు సహాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటాను.
ఇప్పటి ప్రభుత్వం అయిన కాంగ్రెస్ ప్రభుత్వము పరిపాలన ఎలా ఉంది? ఆరు గ్యారంటీల విషయంలో వాళ్ళు విఫలమయ్యారా, సఫలమయ్యారా?
కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళ యొక్క అధికారం చేపట్టి సంవత్సరం గడుస్తా ఉన్నా కూడా వారు ఆరు హామీలు ఏదైతే ఇచ్చారో ఆరు హామీల్లో కూడా ఏదో ఒకటి కూడా పూర్తి చేయలేదు. ఒకటి ఏదో ఆ బస్సు మహిళలకు ఉచిత ప్రయాణం అనేది ఒకటే కనబడతా ఉంది. దాంట్లో కూడా ఇంత ముందు ఉన్నటువంటి బస్సుల సంఖ్య వంద ఉంటే ఇప్పుడు ఇరవై ఐదు అయినాయి. దాంట్లో కూడా మహిళలు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే రుణమాఫీ రుణమాఫీ కానివ్వండి, రైతు బంధు, రైతు భరోసా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయడం లేదు. మరియు కళ్యాణ లక్ష్మి లాంటి ఆరోగ్యము, తులం బంగారము లక్ష రూపాయలు ఇస్తామన్నారు, అది కూడా ప్రభుత్వం ఏదంటే కూడా ఇప్పటివరకు కూడా వాళ్ళు వాళ్ళ హామీ నెరవేర్చ నెరవేరలేదు. ఇది ఆరు హామీలు అరవై ఆరు మోసాలు లాగా మొత్తం మాకు ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలు లాగా మాకు కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పాలన పట్ల కాంగ్రెస్ పాలన ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కేవలం వారి యొక్క స్వలాభాపేక్షకు, వారి యొక్క స్వార్థం కొరకు ఈ ఈ ప్రభుత్వం పనిచేస్తామని తప్ప ప్రజలను పట్టించుకునేటువంటి ఆలోచన కానీ, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనలు కానీ, ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి హామీలు నెరవేరుద్దామనే ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి లేదని నేను ఈ ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నాను.
ఈ పది సంవత్సరాల కాలంలో, గడిచిన పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ఐదు ఐదు వేల లక్షల కోట్ల అప్పు చేసిండ్రని నిపుణులు చెప్తా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఈయన ఈ గవర్నమెంట్ వచ్చి ప్రజలకు ఆరు గ్యారంటీలు అవి ఇవి అని చెప్పి ఉచితాలకు అలవాటు చేసి అప్పులు చేసుకుంటూ ఉచితాలకు అలవాటు చేస్తూ ఉన్నారు. అసలు ఈ ఈ ఈ ఏదైతే ఉందో మన అప్పు ఉందో, ఈ అప్పు ఎట్లా తీరుస్తారు? దా ఎవరిపై ఈ బడన్ మోపుతారు?
తెలంగాణ రాష్ట్రము ఏర్పడినప్పుడు మిగులు బడ్జెట్తో ఏర్పడినటువంటి మన తెలంగాణ రాష్ట్రము త్వరలోనే ఒక సంవత్సర కాలంలోనే అప్పుల కుప్పగా మన మిగులు బడ్జెట్ పోయి అప్పు తెచ్చుకునేటువంటి స్థాయికి అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకురావడం జరిగింది. ఆయనటువంటి అనాలోచితమైన నిర్ణయాలు, ఏక ఏకపక్ష ధోరణితో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈరోజు సుమారుగా లక్ష కోట్లకు పైచీలకు అప్పును మనం ఈరోజు మనం అనుభవిస్తూ ఉన్నాము. తెలంగాణ ప్రజలు ఈ లక్ష కోట్ల అప్పుని మన ప్రతి పౌరుడి పైన, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ప్ర కుటుంబ సభ్యులపైన కూడా అప్పు భారం అనేది ఉంది. ముఖ్యంగా కేసీఆర్ ప్రభుత్వము ఈ పది సంవత్సరాల కాలంలో ప్రజలను ఎవరైతే పని చేసుకుని బతికే వాళ్ళని కూడా వాళ్ళని సోమరిపోతులుగా మార్చేటువంటి వైనము ఈ కేసీఆర్ ప్రభుత్వాందే. అన్ని ఉచిత ఉచితాలు ప్రవేశపెట్టి ఉచితాలన్నీ కూడా ఉచితాల ఉచిత రాయి రాయితీలు ఇస్తూ ప్రజలని పనులు చేసుకోకుండా సోమరిపోతులాగా చేసినటువంటి కేసీఆర్కు చరమగీతం పాడి కాంగ్రెస్ పాలనకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పరిస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రజలను మభ్యపెడుతూ ఇంకా వారు తెచ్చిన అప్పులను వారు లక్ష కోట్లు తెస్తే వాళ్ళకంటే తక్కువ తీస్తాం అన్నట్టు ఇంకా వీళ్ళు కూడా మేము రెండు కోట్ల రెండు లక్షల అప్పు తీసుకొస్తామన్నట్టు ఆ విధంగా వీళ్ళు కూడా అప్పులు చేస్తూ ఇటువంటి ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా హంగు ఆర్భాటాలతో కేవలం ప్రకటనలతో మాత్రమే ఈ పని చే పని కానిస్తూ ఉన్నారు. ఈ అప్పులు అప్పులు రోజు రోజుకు అప్పులు ఎక్కువైపోయి ప్రజలు నానా ఇబ్బందులు పడే అవకాశం ఉన్నది.
ఈ తెలంగాణ సాధించుకున్నాం కదా, తెలంగాణ సాధించుకున్నాం కదా, ప్రజలేమన్నా బాగుపడ్డారంటారా?
తెలంగాణ సాధించుకున్న తర్వాత బాగుపడ్డది ప్రజలు ఎవరు లేరు, అంతా రాజకీయ నాయకులు బాగుపడ్డారు తప్ప ప్రజలు ఎలాంటి విధంగా అభి లాభం పొందలేదు. కొంతమంది లాభం పొంది ఉండొచ్చు, కొంతమంది రైతు బా అప్పటి ఉచిత రాయితీల వల్ల కొంతమంది లాభం లాభం పొంది ఉండొచ్చు. దాంట్లో పది శాతం మంది ప్రజ పేద ప్రజలు లాభం పొందితే తొంభై శాతం మంది ఉన్నత ఉన్నత వర్గాలు వారికి లాభం చేకూర్చింది. ఉదాహరణకు చూసినట్టయితే రైతు బంధు మన అప్పటి రాష్ట్ర మంత్రి మల్లారెడ్డి గారికి సుమారుగా నాలుగు కోట్లు మూడు కోట్లు వచ్చింది రైతు బంధు. ఐదు ఎకరాలు ఉన్నటువంటి రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతు బంధు రైతుకు రాలేదు, అప్పుడు రాష్ట్ర రాష్ట్ర మంత్రికి వచ్చింది. ఇలాంటి సందర్భాల్లో పేద రైతులకు, సన్నకారు రైతులకు, చిన్నకారు చిన్న రైతులకు లాభం జరగలేదు. కేవలం ఉన్నత ఉన్నతమైనటువంటి వర్గాలు చెందినటువంటి వారికి ఆ లా ఆ రోజున లాభం చేకూర్చింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే దాన్ని కొనసాగిస్తున్నది.
ఎడపల్లి మండలంలో ధార్మికంగా మీరు చేసిన అభివృద్ధి పనులు ఏమిటి?
ఎడపల్లిలో మండల కేంద్రంతో పాటుగా మన మండలంలో ఎవరు హిందూ దేవాలయాలకు నిర్మాణం కొరకు ఉన్నటువంటి దేవాలయాలకు నా శాయశక్తుల నాకు నాకు చే చే నా తోచినంత వారికి విరాళం ఇవ్వడం జరిగింది. వారికి విరాళం ఇస్తూ అలాగే ఎడపల్లి మండల కేంద్రంలో నాయాబాద్లో మహాలక్ష్మి మందిరం వద్ద ఏర్పాటు చేస్తున్నటువంటి దుర్గామాత నవరాత్రి ఉత్సవాలకు గాను సుమారు లక్ష పైచిలుకు రూపాయల వ్యయంతో శోభాయాత్ర రథంను కూడా చేసి వారికి అందివ్వడం జరిగింది. శోభాయాత్ర రథము ఎడపల్లిలో రెండు రథ రెండు విగ్రహాలు కూర్చుంటూ ఉంటాయి ఎడపల్లిలో. ఒకటి పాతూరులో విగ్రహ ప్రతిష్టాపన ఉంటుంది, అలాగే ఇక్కడ నయాబాద్లో కూడా విగ్రహ ప్రతిష్టాపన ఉంటుంది. కనుక ఈ శోభాయాత్రకు ఇక్కడ నయాబాద్లో ఉన్నటువంటి శోభ విగ్రహ ప్రతిష్టాపన విగ్రహానికి రథయాత్ర శోభాయాత్రకు ఈ రథాన్ని ఇవ్వడం జరిగింది.
ఆనాటి నుంచి ఈనాటి వరకు రాజకీయాలను చూస్తూ చూస్తూ అవపోసన పట్టుకొని వచ్చిన మీరు అసలు రాజకీయ నాయకు అంటే రాజకీయ ఇప్పటి రాజకీయాలు ఎలా ఉన్నాయి, అసలు రాజకీయ నాయకుడు అంటే ఎట్లా ఉండాలి?
ఇప్పుడున్నటువంటి రాజకీయాలను చూసినట్టయితే డబ్బుతో కూడుకున్న రాజకీయాలు చేయాల్సి వస్తుంది. గతంలో గత పదిహేను ఇరవై సంవత్సరాల కింద డబ్బులతో పని లేకుండా రాజకీయాలు ఉండేవి. ఇప్పుడు ధన ఇప్పుడు ఏదైతే ఈ పది సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నామో ఈ ధనం ఉంటేనే డబ్బు ఉంటేనే రాజకీయం చేసే ఆలోచన ఇప్పుడు రాజకీయ నాయకుల్లో ఉంది. ఇది పేద ప్రజలు పేద ప్రజలు ఎవరైనా ఏదో స్థానిక సంస్థల్లో పోటీ చేయాలన్నా దేనికైనా ఉత్సాహంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా వారి దగ్గర డబ్బు లేకపోవడంతో వారు ఈ స్థానిక సంస్థలకు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా వెనుకంజ వేస్తూ ఉన్నారు. కేవలం రాజకీయము డబ్బు ఉంటేనే రాజకీయం చేయగలుగుతారు, లేదంటే లేదనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.
ఇక్కడి ప్రజలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారని మీ దృష్టికి వచ్చింది?
ఇక్కడ మొన్నటి వరకు మా ఎడపల్లి మండల కేంద్రంలో రైతులు కానీ మండల రైతులు ఈ వరి ధాన్యం కొనుగోలు విషయంలో ముఖ్యంగా చాలా తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎడపల్లి మండలంలో మొట్టమొదటిగా ఎంఆర్ఓ గారికి ఇక్కడ మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్, వరి కొనుగోలు ధాన్యాలు ధాన్యం కేంద్రాలు ఏర్పాటు చేయాలని, అలాగే ఎవరైతే పెద్ద పెద్ద రైతులు ఉన్నారో బడా బయట ప్రైవేటు వ్యాపారస్తులు వారి యొక్క వడ్లను కొంటా ఉన్నారు. ఎవరైతే ఎకరము అంతకన్నా తక్కువ ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారి వడ్లని ఆరబోసి ఎండబెట్టి వాటిని రోజు ఇరవై రోజులు వాటికి కాపాలా కాసి ఇరవై రోజుల వరకు కూడా వారి యొక్క ధాన్యాన్ని నింపు ప్రభుత్వం నింపు తీసుకోపోయేసరికి వాళ్ళు వాళ్ళ యొక్క బాధలు వర్ణాతీతం. అలాగే రైతు బోనస్ రైతుకు బోనస్ ఇస్తామని చెప్పి ప్రభుత్వము ప్రకటించడం జరిగింది. కానీ తొంభై శాతము వడ్లు అమ్ముడు పోయిన తర్వాత అప్పుడు ప్రభుత్వము ఈ బోనస్ అనేది ప్రకటించడం జరిగింది. దీనివల్ల రైతు మండలంలో ఉన్నటువంటి రైతులు చాలా తీవ్రంగా నష్టపోయినారు. దీనికి ప్రభుత్వం దీనికి ప్రభుత్వం పునరాలోచన చేసి ఎవరైతే రైతులు నిజంగా నష్టపోయారో వారికి ఈ బోనస్ కూడా వారికి అందజేయాలి. ఎందుకంటే వారు చెప్పినప్పుడు వారు చెప్పినట్టే బోనస్ ముందు ప్రకటిస్తే అయిపోయేది. ఏదైతే తొంభై శాతం వడ్లు అమ్ముడు పోయిన తర్వాత వడ్లు తీసుకు బయటి దళారులకు అమ్మిన తర్వాత ఏదైతే పది శాతం వడ్డైతే ఎవరైతే వరి కొనుగోలు ధాన్యాల కేంద్రాలకు ఇచ్చిలో వారికి మాత్రం బోనస్ రావడం అనేది కొద్దిగా బాధాకరమైన విషయం. ఈ విషయమే ప్రభుత్వం పునరాలోచన చేయాల్సిందిగా నేను నా మా ఎడపల్లి మండల ప్రజల పక్షాన నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు వస్తే డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయింది అని చెప్తా ఉన్నారు ప్రజలు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇందిరమ్మ గృహాలు అంటున్నారు. అసలు ఏం ఏం జరుగుతా ఉన్నారు?
ఇది మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇది గతంలో గత పది సంవత్సరాలు ఏదైతే పాలనలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఆ రోజు అల్లుడు బిడ్డస్తే అల్లుడు బిడ్డస్ ఎక్కడ పడుకుంటే డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పేసి ఆ రోజు ప్రగల్భాలు పలుకున్నటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రశేఖరరావు గారు అప్పుడు పదేళ్ళు బోధన కాన్స్టిట్యున్సీలో కాలయాపన చేస్తూ డబుల్ బెడ్రూమ్లు ఎవరు కట్టించకుండా కాలయాపన చేస్తూ అలా వచ్చారు. దానికి ప్రభుత్వం ఇప్పుడు ఈ సంవత్సర కాలం నుంచి కూడా కేంద్ర మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో ఇందిరమ్మ ఇల్లు అనుకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పి కూడా ఇంతవరకు ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టించలేదు. దీనివల్ల పేద మధ్యతరగతి ప్రజలు తీవ్రంగా, కుటుంబాలు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీనికి గత పదిహేను నుంచి గత పదిహేను నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి కేంద్రం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వము, గౌరవ విశ్వగురు నరేంద్ర మోడీ గారు ఈ ప్రతి రాష్ట్రాలకు ఒక్కొక్క డబుల్ బెడ్రూమ్ ఇంటికి మూడు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మన రాష్ట్రానికి కూడా మూడు లక్షల రూపాయలు వచ్చినాయి, ఆ ప్రతి ఇంటికి వచ్చింది. దానికి ఇంకా అదనంగా రెండు లక్షల రూపాయలు మేము ఎక్కువ ఇస్తూ ఎక్కువ ఇస్తూ మేము కట్టిస్తామని ప్రగల్భాలు పలికినటువంటి గౌరవ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు దీన్ని అమలు చేయకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. ఈ పేద ప్రజలు మరియు మధ్యతరగతి కుటుంబాలు ఈ డబుల్ బెడ్ డబుల్ బెడ్రూమ్లు త్వరగా వారికి కేటాయించాలి, అర్హులైన వారికి త్వరగా వాళ్ళకి కేటాయించాలి. లేని పక్షంలో ఈ పదే పేద మరియు మధ్యతరగతి ప్రజల పక్షాన నేను భారతీయ జనతా పార్టీ తరఫున పోరుబాట సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
సార్, అసలు ఈ ప్రభుత్వమే నిలబడది అని కొంతమంది అంటున్నారు. వాళ్ళ దాంట్లో వాళ్ళకే అంటే కాంగ్రెస్లోనే నేను సీఎం నేను సీఎం మిమ్మల్ని దింపి ఇంకో అట్లాంటి జరుగుతూ ఉన్నాయి అని చెప్పి విని వినికిడి. మీరు దాంట్లో
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఒక్కరు కాదు ఆరుగురు అని వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. దాన్ని మనం ప్రభుత్వం ఉంటుందా పోతుందా అనేది మన చేతుల్లో ఏం లేదు. రేవంత్ రెడ్డి గారు స్వయం కృపరాధం అది, దాన్ని మనం ఏం చేయలేము. ఇప్పుడైతే వారు రెడ్డి రెడ్డి రాజ్యం ఇక్కడ నడుస్తూ ఉంది, రెడ్డి రెడ్డిలు పాలిస్తూ ఉన్నారు. ఆరుగురు రెడ్డిలు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారని ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. ప్రతిపక్షాలు కూడా అదే ఆరోపణ చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వం అయితే ఉంటుందని అనుకుంటున్నారు ఐదు సంవత్సరాలు, ఇక దైవ నిర్ణయం అది.
మీ భవిష్యత్ భవిష్యత్ కార్యాచరణ ఏంటండి?
నా భవిష్యత్తు కార్యాచరణ పేద ప్రజలకి ఎలాంటి ఆపద వచ్చినా వాళ్ళకి వాళ్ళ పక్కన నిలబడి వాళ్ళ ముందుండి వాళ్ళ వెనుకుండి వాళ్ళకి నడిపించడమైన బాధ్యతగా నేను నా గురుతరమైన బాధ్యతగా నేను అనుకుంటా ఉన్నాను. నా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి ధైర్యము, వాళ్ళ యొక్క వాళ్ళ ఆశీస్సులతో నేను ఈ ప్రజాసేవ కొరకు ముందుకు వస్తూ ఉన్నాను. ప్రజాసేవ కొరకు నేను కంకణబద్ధునై మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఎక్కడైతే పేద ప్రజలు ఈ డబుల్ బెడ్రూమ్ విషయంలో కానివ్వండి, వరి ధాన్యం విషయం కొనుగోలు కేంద్రంలో కానివ్వండి, ఈ కళ్యాణ లక్ష్మి ఏదైతే ఉన్నారో తులం బంగారము లక్ష రూపాయలు ఇస్తామన్నటువంటి వాటికి ఈ విధంగా ప్రజల పక్షాన్ని నేను పోరాటం చేయడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. పేద ప్రజల యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క ప్రజల యొక్క సేవయే నా పరమావధిగా భావిస్తూ మానవ సేవే మాధవ సేవగా నేను ఈ ప్రజలకు సేవ చేయడానికి ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా నేను ముందుకొచ్చి పనులు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
రాంచందర్ గారిని రా రామన్నగా అన్నాసేటుగా ప్రేమతో పిలుచుకునే ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏమిటి?
ఎడపల్లి మండల ప్రజలందరూ కూడా నన్ను రామన్న అన్నాసెట్గా వారి యొక్క ఆశీస్సులు, అభిమానాలు, ఆదరణ కూడా నాపై ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మీకు ఏ కష్టం వచ్చినా అన్న అని పిలిస్తే, రాము అని పిలిస్తే, రామచందరు అన్నాసెట్ అని పిలిస్తే నేను మీకు తప్పకుండా నా శాయశక్తులా మీకు సహాయం చేయడానికి నేను ముందుకు ముందుకు వస్తాను. మీ ముందు ఉంటాను. నేను నాకు తోచినంత వరకు నేను మీకు సహాయపడుతూ ఎప్పుడు అన్ని వేళలా మీ మీకు అందుబాటులో ఉండే విధంగా అందు అందుబాటులో ఉంటూ మీకు మీ మీ పక్షాన ప్రభుత్వంపై పోరాటం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒక సామాన్యుడిగా, ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నన్ను మండల ప్రజలు, మండల నాయకులు ఆదరిస్తున్నటువంటి తీరును నాకు చాలా సంతోషదాయకం. మీ యొక్క ఆదరణ, అభిమానం, ప్రేమ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ మండల ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చూసాం కదా కందగట్ల రామచందర్ గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, ఏ ప్రజలకు ఏ అవసరాలు వచ్చినా ముందుండి నేను సహాయం చేస్తాను. చూసాం కదా కందగట్ల రామచందర్ గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేను ముందుండి వారికి సహాయం చేస్తాను. ఎప్పుడు అన్నా సెట్ అని చెప్పినా వారి అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్తా ఉన్నారు. చూస్తున్నానండి chattam tv.